హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ ఫోటోలో ఉన్న పెద్ద మనిషిని ఒకసారి చూడండి. నిన్న ఆకలేస్తుందని రావులపాలెంలో హోటల్లో టిఫిన్ చేద్దామని వెళ్ళాం. ఈయన ప్రవర్తించిన ప్రవర్తన చూసి మేము చాలా నవ్వుకున్నాం. ఆ తర్వాత వీడియో తీయాలనిపించింది. ఈ వీడియోని మీకు చూపించాలనిపించి ఈ అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి మనిషికి అరిటాకులో భోజనం చేయాలనే ఆశ ఉంటుంది. అయితే ఎవరికి అందుబాటులో ఉండదు. ఈయన వెరైటీ కాబట్టి అరిటాకులో వదిన ప్లేట్లో కావాలన్నాడు. ప్లేట్ తెచ్చిచ్చారు. సారు శుభ్రంగా ప్లేట్ కడిగారు. ఆడియో క్లారిటీ లేదు కాబట్టి మేము డబ్బింగ్ చేసి చెప్తున్నాను. సప్లయర్ వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ వేయటానికి ట్రై చేస్తాడు. ఈయన చాలా శుభ్రమైన వ్యక్తి. ప్లేట్ని ఎలా కడుగుతున్నారు చూడండి. అది రెండోసారి అండి. సార్ ఎదురు చూస్తున్నారు, సప్లయర్ ఇంకా రాలేదు. వచ్చారండి. ఓయ్. ఇప్పుడు సప్లయర్ వడ్డిస్తున్నాడు. ఒకసారి ప్లేట్ అని చూడండి, ఏమేమి కూరలు ఉన్నాయని అడుగుతున్నాడు ఆయన. పప్పు వేసాడు, బెండకాయ వేస్తుంటే తీసే తీసే అంటున్నాడు అతను. నేను చెప్తే ఏముందిలేండి, ఆయన చెప్తే బ్రహ్మానందాన్ని మించిపోయి నవ్వు వస్తుంది. ఆ సప్లయర్ అన్నీ చెప్తూ ఆయన భరిస్తూ ఎంతో సహనంతో ఆయన అడిగినవి అన్నీ వడ్డిస్తున్నాడు. ఆయన వడ్డించడం అయిపోయింది. అదే సప్లయర్ వెళ్ళిపోయాడు, రైస్ రాలేదని ఈయన చాలా సిరాగ్గాను కోపంతోనే ఉన్నారు. సప్లయర్ వచ్చాడండి, రైస్ తెచ్చాడు. ఇప్పుడు వడ్డిస్తున్నాడు ఆయన. రైస్ వేసాడండి, వేసాడు వేసాడు వేసాడు. ఏంటి ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నావు అని తిడుతున్నాడు ఆయన్ని. రైస్ అడిగేసాడని తల బాధేసుకుంటున్నాడు ఆయన. సప్లయర్ అమ్మయ్య ఓ పని అయిపోయిందని వెళ్ళిపోయాడు ఆయన. మన సారు పప్పుతో లాగించేద్దామని పప్పు ట్రై చేస్తున్నాడు. పప్పులో ఉన్న లోపాలను చూద్దారని ఈయన ట్రై చేస్తున్నాడు. పప్పును పరిశీలిస్తున్నాడు ఈయన. పప్పులో అంతా చెత్త ఉందని ఆ చెత్త ఏరడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. సారు ఏరండి సారు ఇంటి పప్పులో చెత్త. అబ్బా ఎంత చెత్త ఉంది. ఆ చెత్త అంటే ఏంటో తెలుసండి, తోటకూర. ఆ తోటకూర మొత్తం ఏరి పాడేస్తున్నారు చూడండి ఆయన. తీసేయండి తీసేయండి, చాలా ఉంది చాలా ఉంది, మొత్తం తీసేయండి.
అస్సలు ఉంచొద్దు. మొత్తం తీసాడండి. ఇప్పుడు ఓన్లీ పప్పు ఒకటే ఉంది, తోటకూర లేదు. ఇప్పుడు తినొచ్చండి, తినొచ్చు, తప్పులేదు. సార్ ఇప్పుడు తింటారు. తినండి సారు, తినండి సారు. ఉత్తిపప్పుతో మంచిగా ఫోన్ చేస్తున్నారు. చాలామంది ఉంటారండి ఇలా. టమాటా పప్పు అంటే టమాటాలని తీసేస్తారు. పాపం ఏదో అందట్లేదు, ట్రై చేస్తున్నారు. పప్పు సరిపోలేనట్టుంది. పప్పు తోటకూర లేని పప్పు తీద్దామని ట్రై చేశాడు కానీ మొత్తం తోటకూర వచ్చి పడ్డది. ఏరేయండి ఏరేయండి, ఉండకూడదు అంతే. మొత్తం తీసేశారు. అసలు ఆ పప్పులో ఏం ఉండవట్లేదు, ఉత్తిపప్పే రావాలి ఆయనకి. ఆయన ఆహారం తీసుకోవడం కన్నా ఈ ఏరటంతోనే మొత్తం టైం అంతా సరిపోయింది. ఇప్పుడైతే తెల్లని పప్పుతో తెల్లని అన్నం కలిపేసుకుని అసలు తినలేదు పాపం. అంతా యాతన బాధ. 80 రూపాయల భోజనం, టైం అంతా ప్లేట్ వేయండి, అది లేదు ఇది లేదు అని మొత్తం టైం అంతా వేస్ట్ చేశాడు. కానీ ఆయన భోజనం ఏం చేయలేదు. మళ్ళీ పచ్చడి ట్రై చేస్తున్నాడు ఆయన. పచ్చడిలో మరి అది నచ్చలేదు, ట్రై చేస్తున్నాడు ఆయన. పర్వాలేదండి, కొద్ది రేవు లాంటిది తీసుకున్నాడు అనమాట. ఆయన చాలా శుభ్రం అండి బాబు. పప్పులో పచ్చడి నంజి ఓ ముద్ద పెట్టండి. అమ్మయ్య పెట్టారండి ఓయ్, తిన్నాడు ఆయన. ఎంత శ్రమ పడ్డాడు ఈ భోజనం కోసం ఆయన. 80 రూపాయలు ఇచ్చి. పచ్చడి నంచితే ఆ టేస్టే వేరు. ఆయన తింటే మనల్ని మనం తినాలనిపిస్తుంది కదండి. అబ్బబ్బబ్బబ్బా, ఇలాంటి భోజనంలో నెయ్యి ఉండి తీరాలండి. సారు ఓ ముద్దతోనే దాహం వేసింది, నీళ్లు తాగారు ఇప్పుడే.
ఏదో టేబుల్ కింద శుభ్రం లేదని పరిశీలిస్తున్నారు. డబ్బులు ఇచ్చాం, భోజనం చేద్దాంలే అని మళ్ళీ భోజనం వైపు చూస్తున్నారు. ఏమీ ఆలోచించొద్దు సారు, శుభ్రం తినండి. వాళ్ళందరూ ఎలా తింటున్నారో చూడండి, మీరు అలా తినండి. మన ప్లేస్లో మన ఇష్టం. అయితే వేరే చోట్ల వెళ్ళినప్పుడు మనం అడ్జస్ట్ అవ్వాలండి. మనకు నచ్చినట్లు ప్రతి చోట ఉండదు. అలాంటి పరిస్థితి పెద్ద ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇంట్లో శుభ్రం ఉంటుందేమో మరి, ఈ హోటల్లో ఆయన నచ్చలేదు, అయినా తప్పదు, తింటూనే ఉన్నారు. మనకు నచ్చినా నచ్చకపోయినా మన ఆకలి ఆ సమయానికి ఎలా అయినా తినిపిస్తుంది, తప్పదు మరి తినాలి. ఈ పెద్ద అయింది ఏం తప్పులేదు, అయితే అడ్జస్ట్ అవ్వడమే ఈయన చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈయన మంచి వ్యక్తి ఈయన. ఇవన్నీ చూసి ఈ వీడియో చేయాలనిపించి ఆ వీడియో తీశాను. మీరు ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళైతే, ఇలాంటి వ్యక్తిని ఎప్పుడైనా మీరు చూసుంటే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోలు మేము ఇలాంటివి చేయాలని ఆశపడుతున్నాం. మీరు సపోర్ట్ చేస్తే చేస్తాం. సార్, ఈ వీడియో మీరు చూస్తే మమ్మల్ని క్షమించండి, మీ పర్మిషన్ లేకపోయినా మీ వీడియో మేము పెట్టాం. ఎందుకంటే మిమ్మల్ని చూసి మేము అనేక విషయాలు నేర్చుకున్నాం. మా అందరి పరిస్థితి ఇదే. హోటల్లో వెళ్ళినప్పుడు అక్కడ శుభ్రం ఉండదు, వాళ్ళు చేసే ఐటమ్స్ ఫుడ్ మన నచ్చవు, అయినా తప్పదు. వేరే ప్రాంతాలు వెళ్ళినప్పుడు, వేరే ఊర్లు వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఉన్న అందుబాటులో ఉన్న ఫుడ్ని మనం తినాలి. అది ఎలా ఉన్నా తినాలి, తప్పదు. లేదంటే మానేయాలి. మానేస్తే మనం ఆకలి బాధ భరించలేం కాబట్టి తినవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితి పెద్ద ఆయన భరిస్తున్నారు. ఈ వీడియో చూసి మీరు చాలా ఆనందించారని నమ్ముచున్నాను. ఈ పెద్ద ఆయన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్లో ఈ రోజు నుంచి చాలా చాలా వీడియోలు రాబోతున్నాయి. స్వయంగా నేనే వచ్చి ఎన్నో రెసిపీలు, అలాగే అనేక ప్రాంతాలు, ఎన్నో మాటలు మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. మీరు ఈ ఛానల్ సపోర్ట్ చేస్తే.